స్త్రీలకు ఉచితంగా ప్రయాణం చేయటానికి ఈ సర్వీస్ను ఉపయోగించుకుంటా ఉన్నాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా సూపర్ సిక్స్ అనే పథకం కింద ఒక బ్రాడ్ కేటగిరీ కింద ఆరు పథకాలని, పెద్ద పెద్ద పథకాలని తీసుకురావటం జరుగుతుంది జరుగుతుంది. ఒక్కడొక్కట ఒక్కడొక్కటిగా అవి అమలు చేసుకుంటా పోతా ఉన్నారు. ఇప్పటికే అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయటం జరిగింది. దానిలో భాగంగా ఈ పింఛన్ పథకం చూసినట్టయితే నాలుగు వేల రూపాయలు, పదిహేను పదివేల రూపాయల వరకు కూడా ఈ పింఛను పథకం ఈరోజు నడుస్తూ ఉంది. ఒకటో తారీఖున ఇంటి దగ్గరే పింఛనుదారులకు అందజేసే కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. దీన్ని ఫీడ్బ్యాక్ చూసినట్టయితే రోజు ప్రతి ఒక్కరు కూడా హర్షం వెలుబుస్తున్న పరిస్థితి. ఇలా ఈ పథకం నుంచి మొదలై వేర్వేరు పథకాలు, ముఖ్యంగా రైతుల కోసం ప్రవేశపెట్టిన పథకం అన్న అన్నదాత సుఖీభవ పదిహేను వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు సారీ ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో ఇస్తా ఉన్నారు. ఏడు వేల రూపాయలు మొన్న విడుదల చేయటం జరిగింది. రైతులందరూ కూడా అకౌంట్స్లో వేయటం జరిగింది. మా నియోజకవర్గంలో చూసినట్టయితే రాజోలు నియోజకవర్గంలో సుమారు ఇరవై మూడు వేల మందికి రైతులకి లబ్ధి జరిగింది. ఇక్కడ రైతులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నారు మన నియోజకవర్గంలో. అలాంటి ఈ నియోజకవర్గంలో రైతులు చాలా పెద్ద ఎత్తున దీని కింద లబ్ధి పొందుతూ ఉన్నారు. తల్లికి వందనం పదిహేను వేల వేల రూపాయలు. ఇంతకుముందు ఒకే బిడ్డకి ఒకటి నుంచి పదో తరగతి చదువుతున్న పిల్లలకి పదిహేను వేల రూపాయలు సాలుకి ఇచ్చే పరిస్థితి. ఒక్కరికే ఇచ్చేవారు గతంలో, అది పదమూడు వేల రూపాయలు. అది ఈరోజు పదిహేను వేల రూపాయలు ఇస్తూ అందరి బిడ్డలకు కూడా, అందరి ఎవరైతే పిల్లలు చదువుతూ ఉన్నారు స్కూళ్లలో ఒకటి నుంచి పదో తరగతి లోపల పిల్లలకి, వారందరికీ కూడా ఈ తల్లికి వందనం అనే కార్యక్రమం కింద కవర్ చేస్తూ ఉన్నారు.